హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర కూడా పాత కాయిన్స్ నోట్లు ఉన్నాయా? అయితే ఆ పాత కాయిన్స్ అమ్మేసి బోలెడంత డబ్బు మీ పాకెట్లో వేసుకోండి. కానీ ఒక్క కండిషన్, మీ దగ్గర అన్ని కాయిన్స్ నోట్లకు డబ్బు రాదు. వాటిపై ఖచ్చితంగా మేము చెప్పే గుర్తులైతే ఉండాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. పాత 5 రూపాయల ట్రాక్టర్ నోటు ఉండి అవి కూడా ఓల్డ్ మోడల్ మరియు న్యూ మోడల్ ఏ నోట్ అయినా పర్లేదు, వాటికి 5 లక్షల వరకు ధర పలుకుతోంది. 1985లో రిలీజ్ అయిన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం సిమెంట్ మార్కు ఉన్న కాయిన్ ధర 7 లక్షలు. 2001లో విడుదలైన 5 రూపాయల కాయిన్పై వెనుక వైపు హస్తం, స్వస్తిక్ సింబల్, డైమండ్ మింట్ మార్కు ఉన్న కాయిన్ ధర 3,75,000. 1887లో విడుదలైన విదేశీ వల్గర్ కాయిన్స్కి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఒక్కో కాయిన్ ధర 20 లక్షల వరకు పలుకుతోంది. 2 రూపాయల కాయిన్పై ఇండియా మ్యాప్ ఉండి అందులో ఫ్లాగ్ ఇంకా 1997వ సంవత్సరం అని ఉంటే దాని వెల సుమారు 2 లక్షలు. రూపాయి నోటుపై ఒకవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర 9 లక్షలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర 15 లక్షలు. పాత 5 రూపాయల మింట్ కాయిన్ అది 1999వ సంవత్సరంలో విడుదలైన దాని ధర 5 లక్షలు. 1964లో విడుదలైన పాత 2 పైసల కాయిన్ ధర లక్ష. మీ దగ్గర ఉన్న ఎటువంటి కాయిన్స్ని విక్రయించాలనుకుంటే మీరు వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ పై క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్లో సెండ్ చేసి రేట్ మాట్లాడుకుని అమ్ముకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని